హలో అండి, welcome to my YouTube channel Bhagya's world. ఈరోజు మీకు ఒక సరికొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ఏంటో గెస్ చేస్తారా? చెప్పుకోండి అబ్బా చూద్దాం. ఇది ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిది, పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది, చాలా మంచిదన్నమాట. కారం, మునగాకు కరివేపాకు కారం రెండు కలిపేసేసి, అంటే సపరేట్గా అయినా చేసుకోవచ్చు, రెండు కలిపైనా చేసుకోవచ్చు. దేని టేస్ట్ దానికి ఉంటుందండి. కాకపోతే మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము, మునగాకు కరివేపాకు రెండు కలిపి అలాగే చూపిస్తున్నాం. ఆకు కూడా కడిగి ఎండబెట్టేసి రెండు కలిపేసేసాం అన్నమాట ఆకు. కాకపోతే మీకు వీడియో కోసం ఒకటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేసామా అని చెప్పేసి అలా సపరేట్గా మళ్ళీ కరివేపాకు ఉంచాను. చూస్తున్నారు కదా ప్రాసెస్ అంతా ఎలా చేస్తున్నామో. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో మేము చేసే రెసిపీ. లేకపోతే ఇంకేమైనా మోడిఫికేషన్స్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి, మార్చుకుంటాము. అంటే ఇంకా ప్రొసీజర్లో ఏమన్నా యాడ్ చేయాలేమో చెప్పండి. మేము చేసే ప్రొసీజర్ అయితే ఇది. ఇది అసలు కంటికి చూపుకు కానీ, మోకాళ్ళ నొప్పులకు కానీ, నరాల నొప్పులు, నరాలు స్ట్రాంగ్గా ఉండడానికి, నడుము నొప్పులకి అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. ప్రొసీజర్ అయితే చూస్తున్నారు కదా, నేను సపరేట్గా ఏం మెన్షన్ చేయట్లేదు ప్రొసీజరు. మీరు చూస్తున్నారు కాబట్టి అందరికీ ఒక ఐడియా ఉంటుంది ఎలా చేస్తున్నాం ఏంటి అనేది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీరైతే నాకు ఒక చేయాల్సిందల్లా ఏంటంటే ఒక చిన్న లైక్ ఇచ్చేసేసి, వీలుంటే మీకు వీలుంటే కామెంట్ చేయండి ఎలా ఉందో. లేదు ఎవరు లైక్ చేస్తున్నారో వాళ్ళు ఒక చిన్న హాయ్ అని మీ కామెంట్ చేయండి. ఒక చిన్న హాయ్ అని కామెంట్ చేయండి చాలు, నాకు ఎవరు లైక్ చేస్తుంది అనేది తెలుస్తుంది. నేను అసలు బాగా గుర్తుపెట్టుకుంటాను వాళ్ళని. ఇంకా నేను దీనికి కొన్ని ప్లానింగ్స్లో కూడా ఉన్నాను, ఈ లైక్స్ టార్గెట్ వ్యూస్ అవి పెంచుకోవడానికి. చాలా ఇదిగా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్సు కూడా పెరుగుతున్నారు. ఒక్కో నిదానంగా స్లోగా వస్తారు, కంగారేం లేదు, మనకు వస్తారు. కాకపోతే కంగారు పడకూడదు, నిదానంగా వస్తారు వాళ్ళే. మీరు మీరు వ్యూస్ చూస్తే మీరు చూస్తూ ఉండండి, మీరు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి చాలు, మీరు ఇంకేం చేయొద్దు, చిన్న లైక్ ఇవ్వండి చాలు. లైక్ ఇస్తే అది వేరే వాళ్ళకి సజెషన్గా వెళ్ళిద్ది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి చూస్తారు. మీరైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అసలు ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా, ఆ స్మెల్కే తినాలనిపించేస్తుంది అన్నం. తీరా చూస్తే అది చేసే టయానికి అన్నం లేదు. ఇంక దానికోసం ఇంకా అన్నం వండేసి గబగబా అన్నం పెట్టుకొని తిన్నాం అనమాట. అందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.